నమస్తే, welcome to Hit T V. నేను శ్వేత. ఈరోజు మనం drama junior season eight contestant హుష్నితో ఉన్నాము. హాయ్ హుష్ని, ఎలా ఉన్నావు?
హలో అక్క, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. అరే నీ పేరేంట్రా, వెరైటీగా ఉంటది. నేను ఈ పేరు వినడమే ఫస్ట్ టైం. ఎవరు యూనిక్?
యూనిక్.
నువ్వు కూడా యూనిక్ గానే ఉన్నావు చాలా.
Thank you.
హుష్ని, ఏంటి drama juniors లో నిజంగా నీ పర్ఫార్మెన్స్ పీక్స్ ఎలా అనిపించింది? జడ్జెస్ నుంచి వచ్చే అప్రిషియేషన్స్ కానీ, బయట నీ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ, సపరేట్ బేస్ అనేది నువ్వు క్రియేట్ చేసుకున్నావు, ఎలా అనిపించింది నీకు?
నాకు చాలా బాగా అనిపించింది. సపరేట్ బేస్ ఉంటే అదోలా ఉంటది కదా, అంటే ఆ ఫీలింగ్ తెలుస్తుంది, అలా ఉంది.
ఎస్,
అందరూ వచ్చి ఫొటోస్ అడిగారు, అంటే అందరూ కాదు, కొంతమంది, కొన్ని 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 మంది అంటే ఆ,
వచ్చి నిన్ను ఫొటోస్ అడగడం లాంటివి చేశారు. ఓకే, సో ఫొటోస్ అడిగారు, బాగానే ఉంది. ఫొటోస్తో పాటు నీకంటూ కొన్ని స్పెషల్ రికగ్నైజేషన్స్ కూడా ఉన్నాయి. ఎవరెవరో వచ్చేసేసి నిన్ను గుర్తుపట్టి, ఏ నువ్వు హుష్ని కదా, drama juniors ఉంటావు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు కదా, ఎలా అనిపించింది హుష్ని నీకు ఆ టైంలో?
ఆ, అవునవును, నాకు కొంచెం బాగా అనిపించింది. బట్ కొన్ని కొన్ని సార్లు అంటే కొ- మా అక్క పక్కనే ఉంది. అప్పుడు నేను మా డాడీతో టిఫిన్ తినడానికి వెళ్ళాను, శ్రీపాదం వైజాగ్లో అది ఉంటుంది. టిఫిన్ తినడానికి వెళ్తే అప్పుడు మా అక్క నాకు చాలా ఇరిటేట్ తెప్పించింది పక్కన ఉన్నప్పుడు. అక్క అక్క వచ్చి your Hrushni కదా, can I have picture with you అన్నాను. నేను నో చెప్పలేను కదా, సో యా అన్నాను. కొన్ని కొన్నిసార్లు ఇరిటేషన్ వస్తే వే- నాకు నచ్చదు ఫొటోస్ ఇవ్వడానికి, ఫొటోస్ తీసుకోవడం నచ్చదు.
ఓకే, సో మొత్తానికి ఇచ్చేదానివా తీసుకు ఇచ్చే ఇచ్చేదానివి కాదా?
ఏ ఇచ్చాను.
ఇచ్చావు. ఓకే, సో నువ్వు చేసిన స్కిట్స్లో నీ ఫేవరెట్ స్కిట్ ఏంటి హుష్ని?
అత్త కోడలిది, ఇంకా కిడ్నాపర్ స్కిట్,
అత్త కోడలు ఇంకా కిడ్నాపర్స్ మా.
ఇంకా ఫస్ట్ స్కిట్ కూడా బిందెల్ ఫైట్ త్రీ.
ఓకే, సో అత్త కోడలు స్కిట్ నుంచి నాకు ఒక డైలాగ్ చెప్తావా?
ఓకే.
Yeah please.
ఎవరి పేరు చెప్తే కోడళ్ళు కన్నీళ్లు కారుస్తారో, ఎవరు కన్నెర చేస్తే చలికాలంలో కూడా చెమట పుడుతుందో ఆవిడే ఈవిడ. ఈవిడ్ని చూస్తే కోడలందరికీ హడల్, అత్తలందరికీ ఈవిడే రోల్ మోడల్. అత్తల మనసుకు అతుక్కుపోయిన అయస్కాంతం ఆవిడే మా ఆరాధ్య దైవం సూర్యకాంతం. తర్వాత
వామ్మో, సూర్యకాంతం గారు లేరు కానీ ఆవిడకి ప్రతిబింబం అలా ఉన్నారు నువ్వు మటుకు ఈ డైలాగ్లో. రైట్, నిన్ను చూసిన తర్వాత ఈ స్కిట్లో ఎవరైనా భయపడ్డారా? నీకు బాగా తెలిసిన నీ ఫ్రెండ్స్ కూడా ఈ డైలాగ్స్ చూసి హుష్ని నువ్వు ఇంత పెద్దగా మాట్లాడతావా, నీకు ఇన్ని డైలాగ్స్ వచ్చా అని చెప్పేసి ఎవరైనా అడిగారా నీ ఫ్రెండ్స్?
లేదు లేదు.
లేదా? ఓకే హుష్ని, నీకు చాలా ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు నీతో పాటు వర్క్ చేసిన వాళ్ళల్లో?
నాకా లాలిత్య, హారిక, నిహాల్, వీళ్ళు ముగ్గురు బాగా క్లోజ్. ఫస్ట్ మా మదర్స్ వల్ల మేము ముగ్గురం ఫ్రెండ్స్ అయ్యాం.
ఓకే, మీ మదర్స్ వల్ల మీ ముగ్గురు ఫ్రెండ్స్ అయ్యారా? ఓకే, అంటే మీ మదర్స్ ఫ్రెండ్సా ఫస్ట్?
ఫస్ట్ వాళ్ళ ముగ్గురు, నెక్స్ట్ మేము ముగ్గురు. వాళ్ళు చాలా క్లోజ్ అయిపోయారు ఫస్ట్. మేము చాలా టైం తీసుకున్నాం అన్- అంత క్లోజ్ అవ్వడానికి.
ఓకే, మీరు చాలా టైం తీసుకున్నారు.
ఉమ్.
సూపర్. అండ్ యాక్చువల్గా నేను వచ్చింది సరిగమప లిటిల్ చాంప్ సెట్కి వచ్చాను, కానీ ఇక్కడ చూస్తే అందరూ drama juniors ఉన్నారు. ఎందుకున్నారు అసలు మీరందరూ?
మేము స్కిట్ చేస్తున్నాం.
ఏ స్కిట్ చేస్తున్నావు?
అనిల్ గారి బర్త్డే స్కిట్.
యా,
అతని బర్త్డే ట్వంటీ థర్డ్ నవంబర్ కదా, సో దానికి స్కిట్.
దానికోసం మీరు స్కిట్ చేస్తారు.
అతను చేసిన అన్ని మూవీస్లో ఒక్కొక్కటి రీక్రియేషన్.
ఓకే, సో నువ్వే మూవీలో చేస్తున్నావు మరి?
సంక్రాంతికి వస్తున్నా.
ఓకే, ఎవరి క్యారెక్టర్ అందులో?
మీనాక్షి చౌదరి డ్రెస్ చూసారు కదా.
ఓకే, అబ్బా నిజంగానే రా, ఏంటో ఈ బ్రెయిన్కి అంత మాత్రం తట్టలేదు. <laughs> సో నా కోసం డైలాగ్ చెప్తావా ఇప్పుడు నువ్వు చేయబోయే పర్ఫార్మెన్స్ చేయబోయే డైలాగ్?
నేనా? రాజు హ్యాపీ బర్త్డే అలా వస్తాను అనిల్ గారికి హ్యాపీ విషెస్ చేయడానికి.
అంతేనా?
అన్ని డైలాగ్స్ లేవు, అంటే అన్- అంటే సెవెన్ మూవీస్ కదా, టైం తీసుకోవడం అవ్వదు, జస్ట్ ఫట్ ఫట్ అయిపోవాలి. వాళ్ళు సింగింగ్ కూడా ఉంది, అందుకే కొన్ని కొన్ని డైలాగ్ ఇచ్చి మంచి డైలాగ్స్ రాసి.
సూపర్. సో మీనాక్షి చౌదరి గారి స్కిట్ చేయబోతున్నావు నువ్వైతే anil ravipudi గారి మూవీ నుంచి. ఓకే, ఏ క్లాస్ రా నువ్వు?
సిక్స్త్.
సిక్స్త్ క్లాసా? ఓకే, ఏ school?
టింప్నీ school.
Okay, mummy daddy ఏం చేస్తుంటారు? ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా డాడీ లాయర్, మా మమ్మీ హౌస్ వైఫ్. కానీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశారు. అంటే లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశారు, బట్ drama juniors వల్ల కొంతసేపు క్లోజ్ అయింది, బట్ will reopen again.
అవునా? ఓకే, ఇప్పుడు ఎలా నడు అంటే ఇప్పుడు లైక్ అంటే ఒక పక్కన మమ్మీ డాడీ వాళ్ళ వర్క్స్లో వాళ్ళు ఉంటూ అండ్ మిమ్మల్ని పట్టించుకోవడం అనేది డెఫినెట్గా జరుగుతుంది. కానీ ఇలా షూట్స్ ఉన్నప్పుడల్లా సెట్స్కి రావడం, మీతో ఇంత మార్నింగ్ నుంచి మిడ్ నైట్ వరకు టైం స్పెండ్ చేయడం అనేది డెఫినెట్గా పెద్ద టాస్కే. సో మమ్మీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతూ ఉంటారు ఈ టాస్క్ల్ని?
మా మమ్మీ అయితే కొన్ని కొన్నిసార్లు నేను అంటే నాకు యాక్చువల్లీ ప్యాంట్ నచ్చలే, మా మమ్మీకి చెప్ప బెల్ట్ కూడా పెట్టింది, దీని మీద బెల్ట్ నాకు నచ్చ అస్సలు నచ్చదు.
ఓకే,
చెప్పా, మమ్మీ తిట్టింది.
ఎందుకు?
నైట్ దాకా నేను ఇలా ఉండను అంటే, ఉండు ఎందుకు బెల్ట్ పెడతానంటే వద్దన్నావు కదా, జస్ట్ నో ఇంటర్వ్యూ స్టార్ట్ అయినా అంటే స్టార్ట్ అవ్వక ఫైవ్ మినిట్స్ ముందు తిట్టింది. ఆ డ్రామా జూనియర్ సెటిల్ అయితే ఇంకా దారుణం, వర్స్ట్ ఎక్స్పీరియన్స్ నాకు మా మమ్మీతో.
మమ్మీ మీద ఎన్ని కంప్లైంట్స్ ఇస్తున్నావు, పాపం మమ్మీ వింటే ఫీల్ అవుతారు కదరా.
వింటున్నారు.
ఫన్నీగా మాట్లాడుతున్నావు. సో మొత్తానికి మమ్మీ నీకు సపోర్ట్ చేయడం అయితే హండ్రెడ్ పర్సెంట్ జరిగినా కానీ మమ్మీ మధ్య మధ్యలో నిన్ను కొంచెం ఇరిటేట్ కూడా చేస్తున్నారు.
మధ్య మధ్యలో కాదు, ప్రతిసారి.
ఆ, పాపం రా, పొద్దు నుంచి చూస్తున్నాను వాళ్ళు ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ కూర్చొని మీకోసం ఏడు పడితే ఆడు తిరిగి ఇన్ని చేస్తుంటే ఇరిటేట్ చేస్తున్నారంటే ఏమాత్రం న్యాయం ఇది మీకు?
న్యాయం అంటే పేరెంట్స్ న్యాయం, మాకు అన్యాయం.
ఓ
మాకు అక్కడక్కడ కూర్చోడానికి అవ్వదు.
ఉమ్,
మేము కూర్చుంటే రూమ్ లోనే కూర్చోవాలి, వాళ్ళు ఎక్కడైనా కూర్చోవచ్చు, అక్కడ కూర్చోనంటే వద్దు అంటారు.
ఉమ్,
వాళ్ళ నేను అక్కడ కూర్చునే ప్లేస్ లో మళ్ళీ వాళ్ళే కూర్చుంటారు.
ఉమ్.
అలా జరుగుతూ ఉంటది.
ఓకే, బాగా మాట్లాడుతున్నావు. నేను ఇప్పటి వరకు ఏమనుకుంటున్నానంటే పర్ఫార్మెన్స్ అనేది మీకు ఏదో ప్రాక్టీస్ చేపించి అక్కడ చేపిస్తున్నారు అందుకే మాట్లాడుతున్నావు అనుకున్నాను. కానీ బట్ కెమెరా ముందు కూడా నీ ఓన్ స్క్రిప్ట్ ఏదైతే నువ్వు మాట్లాడుతున్నావో అసలు మామూలుగా లేదు.
Thank you.
Yeah, so ఇంకా నెక్స్ట్ ఏంటి ఫ్యూచర్ లో, లైక్ అంటే ఏదైనా మూవీస్ చేయబోతున్నావా, ఏదైనా ఆఫర్స్ వస్తున్నాయా, ఏంటి ఏం జరుగుతుంది?
నేను ప్రస్తుతానికి ఏ మూవీస్ చేయట్లా, ఆఫర్స్ కూడా రాలే.
మ్మ్.
బట్ ఆడిషన్స్ ఇస్తాను.
మ్మ్.
నేను పెద్ద అయితే మాత్రం యాక్ట్ చేసి ఇంకా ఐఏఎస్ ఆఫీసర్, డాక్టర్ ఆ రెండు హోల్డ్లో ఉంచుకున్నాను. ఆ రెండిట్లో ఏదో ఒకటి చేస్తాను.
I A S I A S officer, doctor అనేది డెఫినెట్ గా రెండు ప్రొఫెషన్స్ చాలా మంచి ప్రొఫెషన్స్, వాటిని పెట్టుకున్నావు, బానే ఉంది. సో నెక్స్ట్ యాక్ట్ చేయడం అనేది డెఫినెట్ గా నీ ప్యాషనా?
యాక్టింగ్ అయితే చేస్తాను, బట్ ఈ చదువు కూడా ఇంపార్టెంట్ కదా, చదువు తర్వాతే నాకు ఏదైనా.
సూపర్. సో చదువు అనేది మాత్రం డెఫినెట్ గా నువ్వు ఫస్ట్ ప్రయారిటీ మాత్రం ఇస్తావు. రియల్లీ వండర్ఫుల్ రా. అంటే చాలా మంది ఏంటంటే ఇలాంటి పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు ఏంటంటే చదువుని కొంచెం తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు, నెగ్లెక్ట్ చేస్తారు.
నెగ్లెక్ట్
బట్ నువ్వు మాత్రం చదువు is my main priority అని చెప్పేసి చెప్తున్నావు. I wish you all the best నాన్న. చాలా బాగా మాట్లాడుతున్నావు. అండ్ ఇలానే ముందు ముందు నువ్వు అనుకున్నట్లుగానే పెద్ద నువ్వు ఏదైతే డెసిగ్నేషన్ అనుకుంటున్నావో దానికి చాలా తొందరగా ఆ గోల్కి రీచ్ అవ్వాలి. At the same time as an ఆర్టిస్ట్గా కూడా నీ గోల్ని రీచ్ అవ్వాలి. ఎంతమంది డాక్టర్స్గా ఉండి యాక్టర్స్గా మారి ఇప్పుడు హీరోయిన్స్గా పర్ఫామ్ చేస్తున్నారు, సాయి పల్లవి, శ్రీలీల గారు లాంటి వాళ్ళు. సో అలానే ఏదైనా కానీ మల్టిపుల్ ప్యాషన్స్ అనేది నువ్వు క్రియేట్ చేసుకోవచ్చు అండ్ దాన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు. And I wish you all the best.
Thank you. Like Meenakshi Chaudhary.
Yeah,
ఆవిడ కూడా అన్ని hold చేస్తారు.
yeah, Meenakshi Chaudhary గారు, she is also multi talented doctor, bat physiotherapist and badminton player తను. షీ అంటే so many recognizations, so many talents ఉన్నాయి తనలో. సో ఆ డ్రెస్ వేసుకున్నందుకు నువ్వు కూడా మేబీ రేపు పొద్దున ఫ్యూచర్ లో అలానే ఆవిడంత మల్టీ టాలెంటెడ్ అవుతావేమో చూద్దాం.
Thank you.
I hope చూద్దాం కాదు, డెఫినెట్ గా నువ్వు అవుతావు.
Thank you so Thank you.
Because you're the best. Thank you, bye.
Bye.
Yeah.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.